రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జులై 29, 2025. Welcome to my channel. My channel ఇది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మొలకల చెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా తెలుసుకుందాం. మొలకల చెరువు టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 1300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాలు చూస్తే 400 రూపాయల నుంచి 500, 600, 700, 800 రూపాయల దాకా, 900, 1000 రూపాయల దాకా యావరేజ్ అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఎంఎస్ఆర్ మండీలో సూపర్ టాప్ ఇప్పటివరకు అయితే 1300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కేజీఎన్ మండీలో సూపర్ టాప్ చూస్తే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అయితే 1150 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఇంకా ఆక్షన్ రన్నింగ్లో ఉంది, ఇంకా ఆక్షన్ పూర్తవలేదు కేజీఎన్ మండి. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 600 రూపాయల నుంచి 700, 800, 900, 1000 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ గోలికాయలు పొడికాయలు చూసినామంటే 100 రూపాయల నుంచి 150, 200 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే అంగళ్ళ టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 1600 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 600 రూపాయల నుంచి 700, 800, 900, 1000, 1100, 1200 దాకా యావరేజ్ అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ క్వాలిటీ ఉంటే ఒక లాట్, రెండు లాట్ టాప్ రేట్ అమ్ముతున్నారు, మిగతా అంతా యావరేజ్ రేట్లు. అలా ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.